పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండగ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతి రామేశ్వరం బండ మాజీ సర్పంచ్ ధర్ని అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి, గ్రామ పెద్దలు గడ్డమీది ఆంజనేయులు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించి సెల్యూట్ చేస్తూ గీతాలాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ ఉద్యమంలో అమరులైన పన్నెండు వందల మంది త్యాగఫలమే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ప్రత్యేకమని ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ ఉద్యమంలో సాంబార్ ఇడ్లీ నినాదంతో మొదలైన ఈ తెలంగాణ అని రాజకీయ నాయకులు కులమత సంఘాల రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ లాఠీ దెబ్బలు తింటూ ప్రాణాలకు లెక్క చేయకుండా పోరాటమే ఈ తెలంగాణ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీం, రమేష్, లోకేష్, అర్జున్, సాయిలు, సురేష్, సామి, పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సూపర్.
పది జిల్లల నీ పిల్లల ప్రణవిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఒకటి ఇది, ఒకటి అది వాడు. అదే సరే, జనగణమన వాడినాక జై జై తెలంగాణ వాడదాం.
కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి తెలంగాణ సాధించినామంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు తారీఖు నాడు మరి అందరూ మన తెలంగాణ ప్రజలందరూ కూడా చిన్నలు పెద్దలు కులస్తులు అందరూ కూడా ఏకమై ఏకదాటి మీద వచ్చి మన తెలంగాణ సాధించినందుకు మనకి ఎందుకంటే దీనికి మూలకారకులందరూ కూడా మెయిన్ మన తెలంగాణ లీడర్సు. మరి ఎందుకంటే మనకు అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉండే, కేసీఆర్ గారు ఉండే, బాగా దీన్ని సాధించి పట్టుబట్టి చేసినందుకు ఆయన కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కూడా కృతజ్ఞతలు తెలపాలి. కాబట్టి తెలంగాణ సాధించడం అంటే మనకు తెలంగాణ వచ్చిన సందే మనకు డెవలప్మెంట్ కానీ ఏది కూడా కానీ ముందంజలో ఉన్నది. కాబట్టి మరి దాన్ని మనం అందరం కూడా సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మా గ్రామ పంచాయతీ తరపున, అమరవీరుల తరపున అందరూ, ఎందుకంటే పన్నెండు వందల యాభై మంది అమరవీరులు చనిపోయినరు. మరి ఇంకా అప్పుడు వాళ్ళకు కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. కాబట్టి మన ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా అందరికీ కూడా గారు మరి ఆయన ఉద్యమంతో దీనికి మూలకారకుడు కాబట్టి ఆయనకు కూడా మనం కృతజ్ఞత తెలపాలి. మరి అందరికీ కూడా జై తెలంగాణ. రామేశ్వరం బండ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రజలకందరికీ శుభాకాంక్షలు. ముందు తెలంగాణ మనకు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది జూన్ రెండుకు. కాబట్టి వీళ్ళ మనకు ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రావడానికి కారణం అమరవీరుల త్యాగంతోనే, మన త్యాగ ఫలమే తెలంగాణ. ప్రతి కుల సంఘాలు మొత్తము మొత్తం రెవెన్యూ సిబ్బంది కాడికి అన్ని బంద్ చేసేపట్టినే తెలంగాణ మనకు ఆవిర్భావం అయింది. అందరితో అదే నేను చెప్పుకున్నాను.